హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే ఆగాకరకాయ, అదే బోడకాకరకాయ అంటారు కదండి, దాన్ని అయితే పులుసు చేసి మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగా వచ్చిందండి. వండే అయితే ఒక రోజు పైనే అయింది. నేనైతే వీడియో పోస్ట్ చేయడం లేట్ అయ్యింది. కాకపోతే నేను టేస్ట్ చూసాక అది టేస్ట్ బాగా వచ్చిన తర్వాత మాత్రమే నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. ముందుగా అయితే దానికోసం నువ్వులను వేపి వాటిని అయితే పొడి పట్టించుకోవాలండి. తర్వాత రెండు ఆనియన్, రెండు గ్రీన్ చిల్లీ, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. కళాయిలో ఆయిల్ వేసి తర్వాత వీటిని అయితే అందులో వేపుకున్నాను. దాంతోపాటే కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని, వాటిని కూడా వేసి కొద్దిసేపు అయితే మగ్గించానండి. మీడియం ఫ్లేమ్లోనే మనం అలా మగ్గించుకుంటే బాగుంటుంది. మనది దలసరి కళాయి అయితే హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. మగ్గడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ వేసాను. ఇందులో పులుపు వేసి అయితే ఇది చేస్తున్నానండి. నిమ్మకాయ సైజ్ అంతా పులుపు అయితే వేసుకున్నాను. చింతపండు తీసి నానబెట్టుకున్నానండి. తర్వాత ఇదైతే వేగింది. ఇందులో ధనియాల పొడి వేసానండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా గరం మసాలా, మనం కర్రీలో ఏం వేస్తామో అవన్నీ అయితే ఇందులో వేసుకున్నానండి. పసుపు, ఇంకొచ్చి కారము. పులుపు కూర కాబట్టి కొద్దిగా కారం అయితే ఎక్కువే పడుతుంది. కారము ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి అనుగుణంగా వారైతే వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న నువ్వుల పొడిని కూడా ఇందులో అయితే వేసుకున్నానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత పులుపుని పిడిచి అందులో అయితే వేసానండి. స్టార్టింగ్లో కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం మగ్గించుకుంటే ఇగోండి కూర దగ్గరికి పడి తర్వాత ఆయిల్ అయితే పైకి వస్తుంది. కొందరు పులుసు కూరలకి ఎక్కువ ఆయిల్ వేస్తారు. ఇంకా రెడీ అయిపోయిందండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my my channel. Thank you for watching and please give me one like.